ఓం నమ శివాయ. మనము మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేసుకున్నాము. దశమ స్కందంలో ఈరోజు మన నారద మహర్షి ద్వారకకి వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణ మహిమను తెలుసుకుంటాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. నారద మహర్షి విశ్వకర్మ చేత నిర్మింపబడిన అంతఃపురంలో ఉన్న పదహారు వేల మేడలను చూశాడు. ఆ సౌధాలన్నీ స్ఫటికపు స్తంభాలతో కట్టబడినాయి. పగడాల పలకలు, మరకతమణులు కూర్చిన పైకప్పులు, వైడూర్యాల చంద్రశాలలు, పద్మరాగాల ఇంటి నడికొప్పులు, వజ్రాల కిటికీలు, ఇంద్రనీలపు మెట్లు, గరుడపచ్చల గూళ్ళు, చంద్రకాంత వేదికలు, ముత్యాల తలుపులు, బంగారు బొమ్మలు, మనోహరమైన ధ్వనులు చేస్తూ క్రీడిస్తున్న పావురాల జంటలు. ఒకటేమిటి, ఏది చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా బహుసుందరంగా ఉన్న సౌధాలను తన్వితీరా నారదుడు చూశాడు. ఒకానొక సౌధంలో పరిచారికల సమూహం యొక్క కాలి అందెల జనజన ధ్వనులతో మధురాతి మధురంగా వినవస్తున్న సవ్వడులు విన్నాడు. మనోజ్ఞమైన కాంతులీనుతూ ఉన్న మణిదీపాల వరుసలు చూశాడు. ఆ పద్మాక్షి సౌధంలో సకల సపర్యలు పొందుతూ ఆనంద డోలికలలో ఊగుతున్న గోపికా వల్లభుణ్ణి నారదుడు కనులారా చూశాడు. ఆ సమయంలో చంద్రబింబం వంటి ముఖాలు కలిగిన చెలికత్తెలు చేతులలో వింజామరలు పట్టుకొని కంకణాలు గల్లుగల్లు మంటూ ఉంటుండగా వీస్తున్నప్పుడు వచ్చిన చిరుగాలికి శ్రీకృష్ణుని ముంగురులు అల్లనల్లన కదలాడుతున్నాయి. కవచాలు కవచాలు తలపాగాలు, బంగారు కుండలాలు ధరించి మెడయందు స్వర్ణ పతకం మెరుస్తూ ఉండగా అటు ఇటు తిరుగుతున్న కంచుకీ జనము, సమానమైన వయస్సు, అందము, సుగుణం కలిగిన వేలాది సుందరీమణులు కొలుస్తూ ఉండగా స్వర్ణ సింహాసనం మీద కూర్చొని కొలువై ఉన్న కమలాక్షుడైన శ్రీకృష్ణుణ్ణి నారదుడు చూడగానే శ్రీకృష్ణుడు కూడా నారద మహర్షిని చూసి వెంటనే సింహాసనం మీద నుంచి లేచి ఎదురు వెళ్ళాడు. నారద మహర్షి పాద పద్మాలకు సుందరమైన తన కిరీటంలోని మణులు సోకేటట్లుగా శ్రీకృష్ణుడు ఆ దేవర్షికి నమస్కరించి తన సింహాసనం మీద ఆ మహాత్ముని కూర్చుండబెట్టాడు. తన పాదతీర్థం చేత సమస్త లోకాలను పవిత్రం చేసే ఆదిముని లోకగురుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు నారద మహర్షి పాదతీర్థాన్ని తన శిరస్సు పైన ధరించాడు. ఈ విధంగా పరమాత్ముడు నరసకుడు అయిన నారాయణుడు విశ్వంలోని సమస్త తీర్థజలాలకు సమానమైన నారద మహర్షి పాదతీర్థాన్ని తన తలపై ధరించాడు. అమృతం వంటి మధుర వాక్కులతో శ్రీకృష్ణుడు నారదుడితో ఈ విధంగా అన్నాడు.
ఓ తాపసవర, నీవు ఏది చేయమని ఆనతిస్తే ఆ పని చేస్తాను అని అన్న శ్రీకృష్ణుని మాటలు విన్న నారదుడు భక్తితో, దామోదర జ్ఞానస్వరూప, దుష్ట శిక్షణ కోసమే కదా నీవు ఈ అవతారాలన్నీ ఎత్తేది. సమస్త లోకాలకు అధిపతివి, దయార్థ హృదయుడివి, విశ్వాన్ని అనునిత్యం రక్షించేవాడివి, ఎల్లప్పుడూ నిలిచి ఉండే భగవంతుడివి. నేనే పని చెబితే ఆ పని చేస్తానని నీవు అనడం ఆర్తులకు నీవు బంధుడవన్న విషయాన్ని చెప్పక చెబుతుంది. ఈ విధంగా నీవు నాతో అనడం కానీ నీవు పనిని చేయడం కానీ ఏమైనా అద్భుతమైన విషయమా? కాదే. సృష్టికర్త అయిన బ్రహ్మ, లయకారుడైన రుద్రుడు మొదలైన సమస్త దేవతల చేత అర్చించబడే శ్రీకృష్ణ భవసాగరాన్ని దాటించేది, నూతనమైన ఆనందప్రదమైన మోక్షాన్ని ప్రసాదించేది అయిన నీ యొక్క పాద పాదములయందు నిలిపే ధ్యానాన్ని సదా నా ఆత్మలో నిలిచే విధంగా వరమియ్యి తండ్రి అని నారదుడు ప్రార్థించేసరికి పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు ప్రసన్నుడైనాడు. తరువాత నారదుడు ఆ మందిరాన్ని వదిలి శ్రీకృష్ణుని యోగమాయా ప్రభావాన్ని తెలుసుకోవాలని కోరుకున్నవాడై మరొక కృష్ణసతి ఇంటికి వెళ్ళాడు. ఆ గృహంలో శ్రీకృష్ణుడు ఉద్ధవునితో జూదమాడుతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ కూడా శ్రీకృష్ణుని చేత సత్కారాలు పొంది నారదుడు వేరొక భార్యామణి మందిరానికి వెళ్ళాడు. అక్కడ శ్రీకృష్ణుడు తన పుత్రులతో కలిసి ఆనందిస్తూ కనిపించాడు. సకల సద్గుణాలతో అలంకరింపబడిన వాణిని, స్నేహశీలిని, జయశీలుణ్ణి, సజ్జనహితం కోరే విష్ణువు యొక్క అవతార రూపుడైన శ్రీకృష్ణుని చూచి ఆశ్చర్యపోవడం నారదుని వంతైంది. మరొక సుందరి గృహానికి వెళ్ళాడు నారదుడు. అక్కడ కూడా కాంచనార శోభితుడు, రాక్షసాంతకుడు, లక్ష్మీదేవి మనోవిహారి, శౌరి, మురారి అయిన కృష్ణుణ్ణి అత్యద్భుతంగా చూశాడు నారదుడు. ఈ విధంగా నారదుడు శ్రీకృష్ణుని పదహారు వేల మంది సతీమణుల ఒక్కొక్క మందిరానికి వెళ్ళి కృష్ణుని మహిమలు చూడాలని అపేక్షతో వెళుతూ ఉండగా ఒక గృహంలో కృష్ణుడు ఆసనం మీద నుంచి లేచి మునీంద్రుడికి ఎదురు వెళ్ళి స్వాగతం పలికి, మహర్షి సత్తమ, కోరికలతో నిండి ఉన్న మేము ఏ కోరిక లేకుండా ఉండే మిమ్మల్ని ఏమిచ్చి సంతృప్తి పరచగలము? మీ దర్శన భాగ్యం చేతనే మాకు సకల శుభాలు చేకూరుతాయి కదా అని ఎంతో అభినందన పూర్వకంగా పలికేసరికి కృష్ణుడి మాటలకు సంతోషంతో పొంగిపోతూ శ్రీకృష్ణుణ్ణి వీడుకొని చిరునవ్వుతో కృష్ణుణ్ణే తలుచుకుంటూ వెళ్ళి వెళ్ళి మరో కృష్ణ పత్ని ఇంటికి వెళ్ళాడు నారదుడు.
ఆ నారీమణి గృహంలో నారదుడు ఉద్యానవన విహారంలో పత్ని సమేతుడై పరమానంద హృదయుడై ఉల్లాసంగా ఉన్న ముకుందుని, మోహనగాత్రుని, సురవందితుణ్ణి చూశాడు. బ్రహ్మ మానసపుత్రుడైన నారదుడు మరో తరుణి ఇంటికి వెళ్ళాడు. అక్కడ నందనందనుడైన కృష్ణ భగవానుడు తనలో తాను ఆత్మదర్శనం చేసుకుంటూ ధ్యాననిష్టలో ఉండటం చూశాడు. ఆ విధంగా నారదుడు ఒక్కొక్క ఇంటిని సందర్శిస్తూ వెళ్తున్నాడు. ఒకచోట కృష్ణుడు సంధ్యావందనం చేస్తున్నాడు. మరో చోట పురాణం చదువుకుంటూ కనిపించాడు. ఇంకో చోట పంచయజ్ఞాలు చేస్తున్నాడు. వేరొక చోట మోక్ష కాంక్షి అయి పరబ్రహ్మను గూర్చిన ధ్యాన నిష్ఠలో ఉన్నాడు. ఒకచోట స్నానం చేయడానికి బయలుదేరుతున్నాడు. మరో చోట దివ్యమైన రకరకాల ఆభరణాలు ధరిస్తూ ప్రకాశమానుడై ఉన్నాడు. ఇంకో చోట గోదానాలు చేస్తున్నాడు. వేరో చోట కొడుకులతో నవ్వుతూ ఆనందిస్తున్నాడు. ఒక ఇంట్లో సంగీత సాధనలో ఉన్నాడు. ఒక గృహంలో జలక్రీడ సలుపుతున్నాడు. ఒక స్థలంలో మంచం మీద కూర్చొని కథలు చెబుతున్నాడు. ఇంకో ప్రియురాలి ఇంట్లో అన్నగారైన బలరాముడితో సమాలోచిస్తూ దర్శనమిచ్చాడు. నారదుడు ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. వెళ్ళిన చోటుకు వెళ్లకుండా వెళుతూనే ఉన్నాడు. అప్పుడు ఒక ఇంట్లో సర్వ విషయాలు తెలిసిన కృష్ణ పరమాత్ముడు సతీమణితో ముచ్చట్లు చెబుతున్నాడు. కీర్తిమంతుడు మరో ఇంట్లో పద్మముఖి అయిన ప్రియురాలితో సరసాలాడుతున్నాడు. కమలాక్షుడు వేరే ఇంట్లో భార్యకు మణి ఆరాలు గ్రుచ్చుతున్నాడు. కరుణా సముద్రుడు ఇంకో ఇంట్లో ఇల్లాలితో కలిసి తాంబూల సేవనం చేస్తున్నాడు. శ్రీకృష్ణుడు సర్వజన సంతోషకారి కావడంతో ఒక ఇంట్లో అందరినీ సంతోషింపజేస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఇంకో చోట పాటలు పాడుతున్నాడు. మరో ఇంట్లో సుఖగోష్ఠిని సలుపుతున్నాడు. వేరొక ఇంట్లో సంతోషంతో చర్చలు చేస్తున్నాడు. ఈ విధంగా ఉన్న కృష్ణ పరమాత్ముని లీలా విశేషాలు చూస్తూ వెళ్ళి వెళ్ళి ఒక ఇంట్లో భార్యతో కూడి యజ్ఞ కార్యాలు చేస్తున్న ఆశ్రితుల భయాన్ని పోగొట్టే దేవేంద్రునిచే పూజింపబడే చరణ కమలాలు గల శ్రీకృష్ణుణ్ణి నారదుడు చూశాడు. అనంతుడు సకల సల్లక్షణాలతో ఒప్పేవాడు, ఇంద్రునిచే నుతింపబడేవాడు, పరమ పవిత్రుడైన శ్రీకృష్ణుడు కొడుకులతో, కుమార్తెలతో, మనుమలతో, భార్యతో వినోదిస్తూ కాలం గడుపుతూ ఉండటం నారదుడు మరో భామ ఇంట్లో కనులార చూశాడు. మరో సుందరీ మందిరంలో సుజనులకు ఆనందం కలిగించేవాడు, సనక సనందనాది మహర్షుల చేత స్తుతులు అందుకునేవాడైన గోవిందుడు తండ్రి అయిన నందుణ్ణి ఆనందింపజేస్తూ ఉండటం నారదుడు చూశాడు.
మరొక కమలాక్షి ఇంట్లో నీలమేఘ శ్యాముడు, కువలయాపీడమని ఏనుగును మర్దించినవాడు, తుమ్మెద రెక్కల కాంతిని తిరస్కరించే నల్లని ముంగురు కలవాడు, లోభగుణం లేనివాడైన శ్రీకృష్ణుణ్ణి నారద మహర్షి చూశాడు. సమస్త జీవరాశుల ఆత్మలందుండే పరమాత్ముడు శ్రీకృష్ణుడు ఒక సుందరి ఇంట్లో ఏనుగులపై గుర్రాలపై ఎక్కి విహరిస్తున్నాడు. మరొకరి గృహంలో భోజనం చేస్తున్నాడు. ఈ విధంగా పదహారు వేల మంది భార్యల మందిరాలలోనూ ఒక్కరిని కూడా మరవకుండా తన మాయా విశేషంతే మాయా విశేషంతో ఆనందోత్సాహాలతో కాలం గడుపుతున్నాడట శ్రీకృష్ణుడు. అటువంటి నిర్మల స్వభావుడు, వరప్రదాత, పురుషోత్తముడు, బ్రహ్మచేత నుతులు అందుకునేవాడు, వేద స్వరూపుడు, సాక్షాత్ పరమాత్ముడైన శ్రీకృష్ణుని మహిమలకు నారదుడు అచ్చెరువు పొందాడు. మహిమానిత్వ చరిత్ర గలవాడు, మహిమాన్విత చరిత్ర గలవాడు, దేవతల చేత పూజింపబడే పాద పద్మాలు గలవాడు, వేదాలపైన నిలిపిన చరణయుగం కలవాడు, అకలంకులైన ఆశ్రితుల పాపాలు ధ్వంసం చేసేవాడు అనంతుడు, పరాత్ముడైన శ్రీకృష్ణుడు చూసి నారదుడు పరమానంద భరితుడైనాడు. భక్తాగ్రగణ్యుడు, బ్రహ్మతనయుడైన ఆ మహాతపస్వి నారదుడు మానుష లీలలో వెలుగొందుతున్న కృష్ణుని, సకల సౌఖ్యాలు అనుభవిస్తున్న ఋషికేశుని యోగమాయ ప్రభావానికి ఆశ్చర్యపడి ఆత్మలో ఎంతోగాని సంతోషించాడు. హరే హరే హరి హరి శ్రీహరి స సద్గుణ సంపన్న, నీ లీలలు చిత్ర విచిత్రాలు కదా అని నారదుడు కృష్ణుని మనస్సులో మెచ్చుకున్నాడు. సుజనులకు విధేయుడుగా వర్తించే శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. తర్వాతి భాగంలో చూద్దాము ఏమన్నాడు మన నారద మహర్షి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.